చేద్దాము, ఎవరిది వస్తే వాళ్ళకి ఇచ్చేద్దాం.
ఏమన్నా చేయండి సార్, నాకు అన్నం అన్న పెట్టు, అన్నం పెట్టు సారు.
నే పిచ్చి తల్లి, అన్నం చేద్దాం.
అసలు అసహాయ పరిస్థితి, like what to do అనేది అప్పుడు చేసుకున్నాం.
ఇవేంటంటే మేడం, హైదరాబాద్ దగ్గర అనేది 1880స్లో స్టార్ట్ అయింది మేడం. అప్పుడు ట్రావెల్స్ టెక్నాలజీ రాలేదు కాబట్టి విలేజ్ ప్రైమరీ చేయలేదు మేడం.
ఈ ఐడియా ఉండొచ్చు మీకు, బొమ్మల రామారం మండలం ఐడియా ఉందా? High Valley land
చేయలేదు మేడం.
ధర్మాన నమస్తే.
దగ్గర.
భూ వివాదాల గురించి జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు పమేలా సత్పతి గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు లక్ష్మీకిరణ్ గారు, ఆర్డీఓ గారు, ఇద్దరు మండల ఎంఆర్ఓలు, మండల ఆఫీస్ రెవెన్యూ ఆఫీసర్లు, ఎంఆర్ఓలు ఇద్దరు కూడా అందరితో వచ్చి ఈరోజు దళితులకు సంబంధించినటువంటి భూమి 8 ఎకరాలు అది ఎక్కడ ఉన్నది కనబడకుండా ఉంటే ల్యాండ్లో బాగా నాలెడ్జ్ ఉన్నటువంటి మన కలెక్టర్ గారిని ఈ దగ్గరికి తీసుకురావడం, అదేవిధంగా మరి ముఖ్యంగా ఏడీ గారు వచ్చి చూసి సర్వే చేసి ఇదంతా కూడా అని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే ఇది కొన్ని సంవత్సరాలుగా రగులుతున్న ఇష్యూ, ఇది ఎట్లయినా పరిష్కరించాలి, పరిష్కారం దొరుకుతుందేమో అనుకొని కలెక్టర్ అమ్మ గారిని పట్టుకురావడం జరిగింది, పిలవడం. అదేవిధంగా తను కూడా వచ్చి చూసి పర్సనల్గా ఏడీ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓలకు అందరికి కూడా, అడిషనల్ కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వారం రోజుల లోపల శ్రీగిరి కనకయ్య గారు వర్సెస్ దళితులకు ఏదైతే ఇచ్చినారో అసైన్ ల్యాండ్, వాళ్ళ ల్యాండ్ 8 ఎకరాలు, ఈ వివాదంలో తప్పకుండా ఒక జవాబు దొరుకుతుందని ఒక డెఫినెట్గా సర్వే చేసిన తర్వాత ఎవరికి ఎంత భూమి వస్తే వాళ్ళది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీనికోసమే ఈరోజు రావడం, వాళ్ళందరికీ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మేడం ఒక్క నిమిషం మాట్లాడు.